Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం టీజీ టెట్ ఇక నుంచి ఏడాదికి 2 సార్లు టెట్ నిర్వహణ, తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అంటూ మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇంతకుముందు అయితే దీనికి సంబంధించి అయితే సోషల్ మీడియాలో అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి చూద్దాం. టీజీ టెట్ టీచర్ పోస్టులకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇక నుంచి ఏడాదికి 2 సార్లు టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహించాలని నిర్ణయించింది. అయితే ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతి ఏడాది జూన్ నెలలో ఒకసారి, డిసెంబర్ నెలలో మరొకసారి టెట్ నిర్వహించనున్నారు. ఇక ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా టెట్ రాసుకోవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే టెట్లో ఉత్తీర్ణత సాధించిన వారికే డిఎస్సి రాసేందుకు అవకాశం కల్పించనున్నారు. టెట్ మార్కులను డిఎస్సిలో వెయిటేజీ ఇవ్వనున్నారు. గతంలో National Council for Teacher Education NCTE ఏటా 2 సార్లు టెట్ నిర్వహించాలని రాష్ట్రాలను ఆదేశించిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా టెట్ గడువును జీవితకాలానికి పెంచింది కేంద్ర ప్రభుత్వం. దీంతో ఒక్కసారి క్వాలిఫై అయితే మరోసారి రాయాల్సిన అవసరం లేదు. టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజీ ఉండడంతో కేవలం ఇప్పటికే టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు తమ స్కోర్ పెంచుకునేందుకు మాత్రమే రాసుకోవచ్చు అంటూ సో దీనికి సంబంధించి అన్ని సోషల్ మీడియాస్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏడాదికి 2 సార్లు టెట్ అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.